మళ్ళా కదలకుండా పట్టుకోవాలి.
శ్రీ పోతలింగన్న భగవానికి.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? 2-3 రోజుల నుంచి మస్తు బిజీ ఉన్నా, అందుకే వీడియోలు జర ఆలస్యమవుతున్నాయి. అన్ని వీడియోలు ఉన్నాయి, ఒకదాన్ని ఇంకొకటి పెడతా. చూపిస్తున్నది బోనాల పండగ ముందు రోజు వీడియో. అలా పొద్దంతా ఇల్లు దులిపి హాస్టల్కై మా చిన్నోని దొలికొచ్చిన. అప్పటికే మా ఆయన ఫోన్ చేసిండు, ఏమైనా సామాన్లు తెచ్చేటి ఉన్నాయా అని. మస్తుగున్నాయి షానా అని చెప్పిన. అడిగినెంబటే బండి మీద తోలుకోయిండు, ఏమేమి అవసరం ఉన్నాయో కొనుక్కో అని. కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తీలు ఇవన్నీ కొన్నా. గుడ్డగున్న 20 రూపాయలకు ఒకటంట, 10 కొన్నా. ఎప్పుడైనా మేము బోనాన్ని సర్వల్నే చేస్తాము. ఈ అంకుల్కి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటే చెప్తున్నా. సర్వకు పెట్టనికి సున్నం డబ్బా, దీపం ముట్టియనికి నువ్వుల నూనె డబ్బా కూడా కొన్నా. కుంకుమ పొట్లం అయితే బాగుంది సూసానికి మీద. దీని ధర 20 రూపాయలు, 50 గ్రాములుంది. పాత నగరంలో బోనాలంటే చాలా ముస్తాబుంటది లైట్లతోని. గుడుల దగ్గర అయితే లైటింగ్ తోని మస్తు మంచిగుంటది. చుట్టుముట్టు ఎట్లుందో కూడా ఒక పారి చూపిస్తున్నా మీకు కూడా. అట్లనే పసుపు పొట్లం కూడా కొన్నా, ఇది కూడా 20 రూపాయలంట. పైసలైతే నేనేం తేలేను ఎంట అని చెప్పిన మా ఆయనకు గూగుల్ పే చేసిండు. బోనం సర్వకి సున్నం అయితే ఖచ్చితంగా పెడతాం మేమైతే. బోనం కూడా ఎట్లా చేస్తామనే చూపిస్తా, వీడియో అట్లనే చూస్తుండండి. చెప్పినవన్నీ ముందర పెట్టిండు తీసిచ్చి అంకులు. ఏది యాద్ మర్చినా బయటకొచ్చుడు కష్టమే మళ్ళా అని యాద్ చేసుకున్నా. ఇవాళైతే దినమంతా తిరుగుడే అయ్యింది. తెల్లారితే బోనాలే కదా అనే దుకాణంలో కూడా ఆలస్యంగా తెరుస్తాను, ఇప్పుడే తెచ్చుకున్నా. మేము కొన్న వాటికి 310 రూపాయల బిల్ అయ్యింది. ఏమన్నా కొనేటి ఉన్నాయంటే వచ్చేటప్పుడే ఇంట్లోకేంచి ఒక బ్యాగ్ తెచ్చుకుంటా ఎంట. దీపం కంచులు కావాలి దీపం కోసము. ఈ లాల్ దర్వాజా కాడ ఉంటాయి, అందుకే దోలుకోపోతుండు. ఇక్కడ గుడి డెకరేషన్ మీకు ఖచ్చితంగా చూపియాల్సిందే. బోనాల పండగ వారం రోజుల ముందు నుంచే డెకరేషన్లు అవుతాయి. ఇక్కడ కమాన్ చూసురు కదా ఎంత బాగా చేసిరనేది. రాజకీయ నాయకులు మైక్ల నిలబడి మాట్లాడడానికి కూడా స్టేజీ చేసిరు. ఈడైతే ఎదురెదురుగానే 2 స్టేజీలు ఉంటాయి. బోనాల రోజు, లాల్ దర్వాజా ఘటాల రోజు కూడా మస్తు జనాలు ఉంటారు ఇక్కడ. లైటింగ్ తోని బాగున్నాయి కదా దేవుని బొమ్మలు. గుడి చుట్టుముట్టు కూడా డెకరేషన్ ఎట్లుందో కూడా చూపిస్తున్నా. ఇక్కడ ఉన్న అమ్మవారు అలియాబాద్ దర్బార్ మైసమ్మ. పక్కన అమ్మవారి విగ్రహం ఉంది ఇంకొకటి. ఇప్పుడు మీకు చూపిస్తుంది కాళీమాత అమ్మవారు. ఇక్కడేమో తొట్టెలు ఉంది, 4 అంతరాలదో 5 అంతరాలదో మరి. పోలీసులైతే పాత నగరంలో మస్తు మందురు, ఎసుంటి గొడవలు జరగకుండా చూసుకుంటుర్రు. ఇదిగోండ్రి అంతా లొల్లి లొల్లి గల్లీ మొత్తం పెద్ద తోవ ఇది.
రాత్రి 1 గంట వరకు ఇట్నే ఉంటుంది.
చార్మినార్ రోడ్ అనమాట ఇదంతా. ఇప్పుడు చూస్తున్నది లాల్ దర్వాజా మోడ్.
lal darwaza.
దీని పక్కనే శాలీబండ చార్మినార్ ఉంటది. ఇప్పుడు మీకు చూపిస్తుంది లాల్ దర్వాజా కమాన్ మోడ్ అంటారు. లైటింగ్ లో అయితే శివుడు త్రిశూలం పట్టుకున్నట్టున్నాడు. ఇంకా రామ మందిరం అనుకుంటున్నా. కరెక్టో కాదో కామెంట్ లో చెప్పుండ్రి. ఎక్కువైతే ఈ తొవ్వెంబడే డెకరేషన్లు చూస్తానికే వస్తారు, అంత బాగుంటది. బోనాల పండగ మల్త రోజు ఘటాలు వస్తాయి ఈ తొవ్వెంబడి. ఇక్కడ తొట్టెలను కూడా కొన్నాము.
సాంగాయి సాయుధాయి సపరివారాయి
6 ఒక్కొక్కటి.
నారికేల ఫలం 250 వస్తుంది. 250.
దండలు ఆరే ఒక్కదాని ధర 30 రూపాయలు అంట. 6 కొన్నా. ఈ పంతలు కొందామని అనుకుంటున్నాం. ఇంకా ఇక్కడ లైటింగ్ తోని ఎల్లమ్మ అమ్మవారు ఉన్నది. రాజకీయ నాయకుల బొమ్మలు కూడా ఉన్నాయి బ్యానర్లతోని.
బుట్టలు కావాలా? బుట్టలు.
ఆర్ఎస్ బ్రదర్ వాళ్ళు కట్టినట్టు ఇది.
కట్టలే కట్టించి.
ఎర్రయ్య చాలు. ఎంత? 6 తీసుకున్నా. ధూపం వేసేది బాగుంది. పెద్ద దీపంతాలు కొన్నా ఒక్కటి 20 రూపాయలంట. మొత్తం 6 జతలు తీసుకున్నా, 6 బోనాలు చేస్తా. అట్లనే పువ్వులు కూడా కొన్నా 20 రూపాయలకు చటాకంట. ఈ తొవ్వెంబడైతే ఏ పండగల సీజన్లు ఉంటే అవి అమ్ముతారు, దొరకని అన్నట్టు ఏవి ఉండవు. ఎక్కువైతే మేము ఈడనే కొంట పోతాము, ఖచ్చితంగా ఉంటాయని. బోనాల రోజు తొట్టెళ్ళు కూడా పడతారు గుడి దగ్గర. 5 అంతరాలతో అల్లుతారు గిట్లా.
ఇది లాల్.
గుడిలో పంతులు పూజ చేసినట్టు అందుకే మైకులు వినిపిస్తున్నాయి. ఈ మైకులు కూడా ఎంతో దూరం వరకు పెడతారు సౌండ్. రేపైతే మస్తు మంది జనాలు ఉంటారు, నిలబడదామంటే కూడా జాగ దొరకదు. గుడి నుంచి ఎంతో దూరం దాకా బార్కెట్స్ కూడా కడతారు లైన్లలో ఓనికి. ఇప్పుడు మీకు చూపిస్తుంది లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారు. పూలతోని డెకరేషన్ ఇంకా చేస్తున్నారు. ఆ పతాపకు పూలతోని కొత్తగానే అనిపిస్తుంది ఈ గుడి. లోపలికి పోదామనుకున్నా గానీ మస్తు జనాలు ఉండే. ఈ గుడి చుట్టుముట్టు అంతా సందడి సందడే ఉంటది 2-3 రోజుల దాకా. బోనం ఎత్తుకొని విఐపీలు కూడా వస్తారు మస్తుగా. ఈ గుడికి కూడా ఏళ్ళ నాటి చరిత్ర ఉంది. ఇప్పుడు చూపిస్తుంది బోనాల రోజు వీడియో. పండుగ అంటే పొద్దుగాలనే లేవాలి కదా, గట్లనే లేచిన పనులన్నీ చేసిన. అప్పటికే నాష్టా కోసం పూరి చేసిన, కూరలు కూడా వండినాం. వండంగానే మా వాళ్ళం కూడా తినమన్నా. పండుగలప్పుడైతే జల్ది తిన్నదే నయం అనుకుంటా నేనైతే కాంగనే. ఇంతలోపు ఏమేం చేసినా చూపిస్తా. దీపం ముట్టిచుడు అయిపోయింది దేవుని దగ్గర. మా ఆయన మా అత్తమ్మ మా బుడ్డోడు తింటూరు. పండగ రోజైతే పని మస్తుగుంటది, ఎంత చేసినా కూడా ఊరుతూనే ఉంటది కదా. ఇయ్యాలైతే నాకు తిందామన్న తీరిక కూడా ఉండలేదు బోనాలతోని. బోనాలను 6 చేస్తున్న సర్వలు ఇక్కడ దోమ పెట్టినా, కొబ్బరికాయలు పద్దెచ్చిన బేషన్లో పెట్టినా, మటన్ చికెన్ వండి పూరీలు చేసినాం. బగారన్నము పొయ్యి మీద వేస్తున్నట్టు నేనే వండుతున్నా.
వండుడైతే జర కుదిరిస్తా, మరీ అంత బాగా కాదు. బగారన్నం అయితే ఎన్ని బియ్యానికి ఎన్ని పోయాలని తెలిస్తే వండొచ్చు, ఎంతైనా ఎన్ని కిలోలైనా. ఇయ్యాలైతే ఏమేమి అవసరం ఉన్నాయి నిన్ననే తెచ్చుకున్నా, వీడియోలో చూపించిన కదా, కూరగాయలు కూడా తెచ్చినా అని చెప్తున్నా. దర్వాజలకు మామిడాకులు కూడా పెట్టుడు అయిపోయింది, వీడియో తీయలేను. ఎల్లిపాయ అప్పుడే దంచేస్తే బాగా అవుతుందని వేస్తున్నా. మటన్ చికెన్ కూర అయితే మొత్తం వండింది. ఈ గుండిలుందేమో చికెను, ఈ కుక్కర్లుందేమో మటను. చుట్టాలను పిలిచినాం కానీ వాళ్ళకు కూడా బోనాలు ఉన్నాయంట, రాలేరు, మాడవిల్లు ఒకతే వచ్చింది. ఈ బగోన్లుందేమో బోనానికి అన్నము, ఇదేమో పప్పుచారు. బోనానికి అన్నం వండితే కొంచెం పసుపేసి వండుతాము బియ్యంలా. ఈ చింతపండు పులుసు ఏమో బోనం తీసుకోతాం కదా, ఎంట గుడి దగ్గర సాకబెడతాము. నేను చేసిన పూరీలు సగం అయిపోయినాయి, అప్పటికే తినేసినాం అందరం. నిన్నైతే ఇవన్నీ దులుపుడు కడుగుడు అయ్యింది.
ఇదిగోండ్రి ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఇప్పుడు చూపి ఎంత చూపిస్తావు ఒక్క నిమిషం అది.
బోనాలు చేద్దాం అనుకుంటున్నాం, వీడియో జల్దీనే చూపిస్తా, పొడవు కాకుండా చూసుకుంటా. నేను బోనాలు చేసేటప్పుడు ఎట్లా చేసినామనేది పోయిన తాపనే వీడియో మొత్తం చూపించిన. ఆ వీడియో లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూడాలనుకుంటే వాళ్ళు చూసేయండి. బోనాలు ఎవ్వరు చేసినా కూడా కొబ్బరికాయ కొట్టినాకనే బయటకు తీస్తారు, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా ఇది. గండ దీపము నేను ఎట్లా చేస్తానేది బుడ్డ వీడియోలో చెప్తా తర్వాత. ఇద్దరు ముగ్గురు కూడా కామెంట్లలో అడిగిరు ఎట్లా చేయాలనేది. మా ఆయన్నే కొబ్బరికాయ కొట్టి బోనం ఎత్తుమన్నా. ఇంకా పోయేటప్పుడైతే మొక్కినాం అందరం. మొదలైతే చార్మినార్ భాగ్యలక్ష్మి గుడికి పోతున్నాము.
పోతున్నాము ఒక ఆటోలో, మా వాళ్ళు అందరూ వస్తారు వెనకాల, మనిషికి ఒక ఆటో అనమాట. నలుగురు ఐదుగురు కలిసి వస్తున్నాము ఒక్కొక్క ఆటోలా. బోనం చేసినాము, కొంతమంది ఏమో నైవేద్యాలు ఇష్టం ఉన్న వాళ్ళు అట్లా. మళ్ళా కదలకుండా పట్టుకోవాలి, ఇది అట్లుంది, పోకుండా పట్టుకోవాలి అన్నట్టు. వీడియో చూస్తుండండి, అట్లనే మొత్తం చూపిస్తా ఎక్కడెక్కడ అనేది. 6 బోనాలు చేసిన కదా, చూపిస్తా ఏ గుడికి అనేది. lal darwaza bonalu ఇవి. నూనె పోతుంది, ఊగుతుంది, బోనం ఊగుతుంది.
ఈ గుడి చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి. ఇక్కడ కూడా తాపతాపకు డెకరేషన్ కొత్తగానే ఉంటది. దుర్గాదేవని అనుకుంటున్నా, ఎంత బాగా చేసిర్రు చూడండి. భక్తులు చూస్తానికి లైన్ అయితే మస్తు దూరం ఉంటది. బోనాలు ఎత్తుకున్న వాళ్ళని అయితే డైరెక్ట్ పంపిస్తుండ్రు.
ఇళ్ళకెళ్ళి రెండు ఆపకొమ్మలు ఇస్తావు, బయట పెడదాం.
ఇక్కడైతే బోనాలకు కానీ కొబ్బరికాయలకు కానీ ఎట్లాంటి టికెట్ తీసుకోలేరు.
తీసుకోండి. అక్కడ పక్క పెట్టుకొని అక్కడ.
ఇప్పుడు అమ్మవారి ముందు తొట్టెల కడుతున్నా. ఇక్కడ అమ్మవారి ఫోటో పెట్టిన అలంకరణ అయితే మస్తు చేసిరు.
ఎవరున్నారు?
చెప్పుంటారు అందరూ. హాయ్, మా వాళ్ళందరూ చార్మినార్ కాడ ఉన్నాం. బోనం ఎక్కించిన ఇట్లా అందరు మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా ఆంటీలు, మా అత్తలు, మా పెద్దమ్మలు, మా పిన్నులు. చార్మినార్
వస్తుందని చెప్పొచ్చుగా.
చిన్నగా చిన్న ఇట్లా
ఇతను మా ఆయన వాళ్ళ తమ్ముడు, మా మర్దని చెప్తున్నా. బోనం ఎత్తుకున్నప్పుడు సాక పెడతాము, ఎట్లా చేస్తామనేది చూపిస్తున్నా. ప్రతి బోనం ఇట్లనే ఉంటది.
మామకి సాకబెట్టు.
ఇంగో.
బోనము తెస్తప్పుడు గుడికి ఇంట్లోకేంచి ఏమేమి తెస్తామంటే చెంబుల నీళ్లు సాక కోసము, కొబ్బరికాయ, తొట్టెల పసుపు, కుంకుమ, అగరబత్తీలు. ఇప్పుడు నేను చూపిస్తున్న సర్వల ఏమున్నదంటే అన్నం పసుపేసి ఉండినా కదా అది పెడతాము, కొంచెం బెల్లము పెరిగేస్తాము. ఇవేమో కింది సర్వల పెడతాము. మీది సర్వలనేమో ఏం పెడతామంటే చింతపులుసు, కొంచెము బెల్లము, ఉల్లిగడ్డలు కూడా కొయ్యకుండా చేయితోనే చించేస్తాము కొన్ని. మా పద్ధతి ఇలా ఉంటదని చెప్తున్నా అంతే. చుట్టుముట్టు కూడా 5 చుట్లు తిరిగినాము.
దీపం మీద పెట్టచ్చా పంతులు?
ఈ దేవుని దగ్గర ఒక్కరే పంతులు పూజ చేసిండు. నాకైతే మంత్రాలు కూడా మంచిగా చదివిండు.
ఇక్కడ పెట్టకు, మాకు ఇబ్బంది అవుతుంది చదవనికి, మళ్ళీ పొగ వస్తుంది కదా.
ఏడ పెట్టాలి?
తీసుకో వీడియో. మామూలు చెప్తున్నప్పుడు.
అవును, పోతలింగన్న స్వామి, పోతలింగన్న స్వామి.
అయ్యారు కొబ్బరికాయ
<laughs>
నమస్తే పంతులు.
గోత్రోద్భవాయ సనాతన గోత్రోద్భవాయ నామధేయస్య మమ అస్మాకం సహ కుటుంబానాం కపిలా నామధేయస్య తేజేద్రఢే నామధేయస్య వికాసరఢే నామధేయస్య
గంట లేదా?
ఏకదా బ్రహ్మణా భారతేకదేవ జమానాయస్తేజో దధాతి సామ్రాజ్యం భోజోరాజ్యం రాజ్యం వారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయో. ఓం గాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. విజయవాడ కనకదుర్గమ్మ మాతా కీ జై. శ్రీ పోతలింగన్న భగవాన్ కీ జై. అస్తు ధనకనక వస్తు వాహన అభివృద్ధిరస్తు తదాస్తు.
పంతులు మీటింగ్ అవుతుందా? పంతులుడా మీటింగ్ అవుతుందా? అవునా, 10 మంది దాకొస్తారట, కూర్చొని పోతారట.
ఇప్పుడు మీకు చూపిస్తుంది మూడో బోనము. గుడి దగ్గరకు వచ్చినాక చూపిస్తున్నా. అమ్మవారి ముందు జరసేపు పెట్టినాక బయట పెట్టింది బోనాన్ని. ఈమె మంచిగా మాట్లాడింది, అక్క అని దగ్గరకు వచ్చింది. మా ఇంటికి జరంత దూరంలోనే ఉంటది ఈ గుడి. ఇక్కడ నాగపడగా ఉంది. నైవేద్యం గాని దీపం గాని శాఖ గాని ఇక్కడనే పెట్టమన్నారు అమ్మవారి ముందు. ఈ గుడి దగ్గర అయితే ఎవ్వరు జనాలు లేకుండే మేమే ఉండే పూజ మంచిగా చేసింది ఈమె. అమ్మవారి దగ్గర నుంచి తీసి బొట్టు కూడా పెట్టింది. బోనాల పండగ అయితే అందరూ చేస్తారు. ఇప్పుడు కడుతున్నది తొట్టెలా. ఇది నాలుగో గుడి, ఏడుగుళ్ళు అంటారు ఇక్కడ. ఇది సుట్లు తిరిగి బోనం దింపినాకనే చూపిస్తున్నా. ఇక్కడ ఏడుగురు అమ్మవార్లు ఉంటారు వరుసగా.
గండమ్మ టెంపుల్ అంటారా?
7గుళ్ళు, 7 టెంపుల్స్.
సెవెన్ టెంపుల్ అండ్ గండమ్మ రెండు అంటారా? రెండు పేర్లు ఉన్నాయా?
అది తెలియదు సార్, అక్కడ అడగని తెలుసు.
ఇప్పుడు ఐదవ బోనము మల్లన్న గుట్టకు వచ్చినాము. ఎల్లమ్మ అమ్మవారు మల్లన్న స్వామి కూడా ఉంటారు. ఉగాదప్పుడైతే అగ్గిగుండాలు కళ్యాణం అవుతుంది. ఆ వీడియో లింక్ ను డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా చూడండి. ఈ గుట్ట ఫలక్నుమా ప్యాలెస్ కి ఆనుకునే ఉంటుంది. ఫలక్నుమాలో ఫేమస్ కాళికామాత అమ్మవారి గుడి. తాప ఎలా ఉందో మొత్తం వివరంగా చూపించిన ఆ లింకును డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా, చూడాలనుకుంటే వాళ్ళు చూసేయండి. మళ్ళా అప్పటికిప్పటికీ మస్తు జనాలు వచ్చిర్రు, గుడి బాగుంటది. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఎల్లమ్మ అమ్మవారు. ఇక్కడ కూడా 5 సుట్లు తిరిగినాకనే బోనం దింపినము. కోడలు మాడివిల్ల దినమంతా తిరిగి ఇయ్యాల నా ఎంబడి. కాయ పట్టుకొని నీళ్లు పట్టుకొని వచ్చిరంట. బోనాలన్నీ ఎత్తుకొని ఓపికతోనే గుళ్ళ చుట్టూ తిరిగిన. ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా మంచిగా అలంకరించిరు కదా. పాటలైతే మొత్తం పెట్టిరు పొద్దంతా, అందుకే మొత్తం నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడ జరంత దూరంలో గుట్ట పైన మల్లన్న స్వామి విగ్రహం ఉంటుంది. మొత్తం పైన వరకు బండతోనే ఉంటుంది. ఈ నడమ వానలు మంచి గొట్టినాయి కదా, అందుకే చెట్లన్నీ పచ్చగున్నాయి. మల్లన్న స్వామి విగ్రహము ఎత్తు మీద ఉంటది అన్నట్టు గుట్ట పైన.
ఇక్కడ కొబ్బరికాయ కొట్టని కోతున్నా. ఎండ ఎంత బాగా కొడుతుందనేది సూరన్న కిరణాలే చెప్తున్నాయి. అండ కింద అన్నట్టుంటాడంట ఈ స్వామి. ఫలక్నుమా ప్యాలెస్ కానుకొనే ఉంటది గుట్ట. చుట్టుముట్టు ఎట్లుందో కూడా ఒక పారి చూపిస్తున్నా, మీరు కూడా చూస్తారని. పెయింటింగ్ అయితే బాగా వేసిర్రు ఇక్కడ అన్ని. స్వామి విగ్రహం ఎట్లుందో చూపిస్తున్నా. ఇక్కడ ఒక ఆమె మేము బోంగనే ప్రసాదం పెట్టింది పరమాన్నము. బోనం అయితే మంచిగా అలంకరించిర్రు కదా చూస్తానికి. స్వామి విగ్రహం కూడా మంచిగా అలంకరించిర్రు. మా చుట్టుపక్కల గుళ్ళన్నీ చూపించిన ఇయ్యాల. అండ కింద అన్నట్టుంటాడు ఈ స్వామి. నేను నిలబడింది చూస్తురు కదా, అంత ఎత్తే ఉంటుంది. లోపలికి ఎవరు పోయినా కూడా స్వామి దగ్గరికి తీసుకొని బండారు బొట్టు పెడుతుంది ఈమె. లోపల ఎట్లుందో చూపిస్తున్న ఒక పారి. ఇక్కడ శివుని లింగము పాముతోని త్రిశూలంతోనుంది. ఇక్కడ లోపలికి రానికి దారి. స్వామికి 400 ఏండ్ల నాటి చరిత్ర ఉందంట. స్వయంభుగా వెలిశారు ఈ స్వామి అని కూడా చెప్తారు కొంతమంది చరిత్రల. జనాలైతే ఎవ్వరు లేరు, అందుకే ప్రశాంతంగా ఉంది. ఇక్కడ పెయింటింగ్ ఓవరేసిరు కానీ మస్తు కుదిరేటట్టేసిరు ఓపికతోని. అచ్చం కొమరవెల్లి మల్లన్న స్వామిని చూసినట్టే ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నది స్వామివారి కళ్యాణ మండపము, రాయితోనే ఉంది ఇది కూడా. ఉగాదికి కళ్యాణం చేస్తారని చెప్పిన కదా ఇందాక. ఇక్కడ మొత్తం జనాలే ఉంటారు. గంగతెప్ప పోయి కళ్యాణం చేసి అగ్గిగుండాలు కూడా దొక్కుతారు, బోనాలు చేస్తారు అన్నట్టు. ప్రతి తాప అట్లనే చేస్తారు. ఇప్పుడు మీకు చూపిస్తుంది 6వ గుడి. బోనం ఎత్తుకొని దింపడం కూడా అయిపోయింది. ఇక్కడ కూడా 7 గుళ్ళు ఉన్నాయి. చార్మినార్ కాడికి ఇక్కడికి అందరం కలిసి వచ్చినాం 2 జాగలకి. వీడియో తీసేది గమనిస్తలేరు, నేను తీస్తున్న చూసి నవ్వుతున్నారు. దర్శనాలు చేసుకున్నాము. గుడి ఎట్లుందో కూడా చూపిస్తున్నా. ఇక్కడ 7 దేవుళ్ళు ఉంటారు, పేర్లు నాకు తెలియదు. ఇంటికి దగ్గరలో ఉన్న చుట్టుముట్టు గుళ్ళన్ని దర్శనం చేసుకున్నా ఇయ్యాల. కాళికామాత గుడి కోలేదు, మస్తు జనాలు ఉంటారని. బోనం ఎక్కించినాక కూడా పైన చెంబు గిట్ల పెడతాం మేము ఎప్పుడైనా. ఈ అమ్మవారి పేరు పోషమ్మ. ప్రతి ఒక్క గుడికి తొట్టెన్లు కట్టి బోనాలు ఎక్కిస్తారు అన్నట్టు. ఎవరైనా ఇష్టమున్న వాళ్ళు ఓడిబియ్యం కూడా పోస్తారు ఇయ్యాల. అమ్మవారి అలంకరణ కూడా బాగా చేసిరు కదా. లోపల కూడా గ్రానైట్ తో మంచి గట్టిచ్చిర్రు. దర్వాజా డెకరేషన్ కూడా బాగానే చేసిర్రు. ఇక్కడ బోనం ఎక్కిస్తే టికెట్ 50 రూపాయలు. లోపల ఎట్లుందో కూడా చూపిస్తున్నా. ఇక్కడే దించుతారు బోనాలు చెట్టు దగ్గర. మా వాళ్ళంతా బయట ఊకున్నారు, నన్ను వీడియో తీసుకొని రమ్మన్నారు. ఇక్కడ గోడకు పులి మీద కూసున్న దుర్గామాత ఉంది. ఈ అవార్ గోడ లోపల 3 గుళ్ళు ఉంటాయి. అయితే ఆన రాలేదు, మంచిగానే జరిగింది అనుకున్నాం. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ లో చెప్పుండ్రి. మీ బోనాలు కూడా ఎట్లయినా చెప్పుండ్రి అట్లనే. ఇవాళకి ఇది ఇంతే, మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తాయి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.